A P C M Chandrababu రెండు రోజుల కుప్పం పర్యటన ముగిసింది. కుప్పంలో అధికారులతో CM Chandrababu సమీక్ష నిర్వహించారు. అధికారుల సమావేశంలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ తన విధానమన్నారు సీఎం. అలాగే అధికారులు ఫిజికల్, వర్చువల్ పని విధానాలకు సిద్ధపడాలన్నారు. కుప్పం అభివృద్ధికి సమగ్ర యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. కుప్పంలో రౌడీయిజం, హింస, గంజాయి అక్రమాలు కనిపించకూడదన్నారు. రాజకీయ ప్రోద్బలంతో పెట్టిన తప్పుడు రౌడీ షీట్లు ఎత్తేయాలన్నారు CM Chandrababu. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు కుప్పం నుంచే శ్రీకారం చుడతామన్నారు. గత ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్కు ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంటుందన్న చంద్రబాబు సాయంత్రం ఆరు గంటల తర్వాత సమావేశాలు వద్దని మంత్రులకు ఇప్పటికే చెప్పానని తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
ఝాన్సీ రాణి తన రెండో రోజు పర్యటన ముగించుకునే క్రమంలో కొద్దిసేపటి క్రితమే CM Chandrababu నాయుడు కుప్పంలో జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చాలా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే అధికారులకు ఆయన చేసిన వ్యాఖ్యలు అదేదో ఒక జిల్లాకు సంబంధించిందో ప్రాంతానికి సంబంధించి కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని అందరు అధికారులు కూడా వర్తిస్తుంది. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్, ఇదే నినాదంతో వచ్చే ఐదేళ్లు ముందుకెళ్ళబోతున్నట్టుగా CM Chandrababu నాయుడు చాలా స్పష్టంగా సూటిగా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎట్లాంటి హడావుడి హంగామాలంతా కూడా ఈ ప్రభుత్వంలో ఏమీ ఉండదు, చాలా సింపుల్గా చేసుకుంటూ పోతాం, కానీ ఎఫెక్టివ్గా ఉండాలని మాత్రం అధికారులకు చాలా స్పష్టంగా చెప్పారు. సాయంత్రం అంటే అధికారులు ఎవరు కూడా ఎట్లాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. సాయంత్రం ఆరు తర్వాత వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏమి ఉండదు. తప్పనిసరి అయితేనే ఆరు తర్వాత వారితో సమీక్షలు జరుపుతాం తప్ప ఈలోగానే అన్ని కూడా ముగిస్తామని ఆయన చాలా స్పష్టంగా అధికారులు దిశానిర్దేశం చేశారు. గత ఐదేళ్లలో బహుశా మీ వైసీపీ పార్టీ నేతలు మీపై ఒత్తిడి తెచ్చి కొంతమంది అధికారులు ఆ పార్టీకి అనుకూలంగా ప్రవర్తించారు. అయితే దాన్నంతా కూడా మేము అర్థం చేసుకోగలము, కానీ వచ్చే ఐదేళ్లు మాత్రం కూడా అధికారులు ఈ ప్రభుత్వ శైలికి తగ్గట్టుగా నడుచుకోవాల్సి ఉంటుందని కూడా ఆయన చాలా స్పష్టంగా అధికారులకు సూచించారు. అంతేకాకుండా ఒక వర్చువల్గాను ఫిజికల్గాను పనిచేయడానికి సిద్ధంగా ఉండాలంటూ కూడా చాలా స్పష్టంగా CM Chandrababu నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు. మీరు అంటే మనం ఎవరిని కూడా ఏ వర్గాలను కూడా ఇబ్బంది పెట్టబోము. అదే సందర్భంలో గత ఐదేళ్లలో చాలామంది అమాయకుల పైన రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఆ వాటిని ఒక్కసారిగా విచారించి అమాయకులుగా గుర్తించి పెట్టి ఉంటే వాటిని వెంటనే రౌడీ షీట్లు రిమూవ్ చేయాల్సిందిగా కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు ఇదే సభలో పోలీస్ అధికారులను ఆదేశించ జరిగింది. స్వయంగా కలెక్టర్తో సహా మొత్తం జిల్లా అధికార యంత్రాంగం కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆయన చాలా విషయాలు మనసు విప్పి చాలా ఓపెన్ మైండ్తో CM Chandrababu అధికారులకు మాట్లాడారు. ఆయన చెప్పిన చాలా వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగానికి కూడా వర్తిస్తుంది. మా మంత్రులు కూడా ఎలాంటి హంగామా అంటే సైరన్ మోతతో రోడ్డు పైన హంగామా చేస్తూ కాన్వాయ్ వెళ్లే పరిస్థితి అయితే ఇకపై కనిపించదు. అట్లాంటి పనులు చేయొద్దని మంత్రులకు దిశానిర్దేశం చేశాను. వీలైతే నేను కూడా అతి సామాన్యుడిగానే ఉంటానంటూ కూడా CM Chandrababu నాయుడు అధికారుల వద్ద ప్రస్తావించారు. మొత్తంగా దాదాపు గంటన్నర పాటు చాలా కాన్సన్ట్రేషన్గా ఈ మీటింగ్ జరిగినట్టు తెలుస్తోంది. ఈ మీటింగ్ తర్వాత పార్టీ కేడర్తో కూడా ఆయన కుప్పం కేడర్ సమావేశమయ్యారు.
Okay
ఈ సమావేశంలో దాదాపు ఉమ్మడి జిల్లాకు సంబంధించి చాలా మంది టీడీపీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. వారంతా కూడా పార్టీ కోసం పనిచేయాలి, హంగు ఆర్భాటాలకు దూరంగా ఉండాలంటూ కూడా ఆయన దిశానిర్దేశించారు.
okay
కొద్దిసేపటి క్రితమే ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రాంతం నుంచే CM Chandrababu నాయుడు హెలికాప్టర్లో బెంగళూరు అటు నుంచి ఆయన అమరావతికి వెళ్ళబోతున్నారు. Jhansi Rani.
right, thank you Murali.